47 గంటలు దాటుతోంది. అయినా చిన్నారి ఆచూకీ ఎక్కడ? బోరుబావిలో పడ్డ చిట్టి తల్లిని క్షేమంగా చూస్తామా? సమయం గడిచే కొద్దీ ఆశలు సన్నగిల్లిపోతున్నాయి. టెన్షన్ పెరిగిపోతోంది. 18 నెలల పాప పరిస్థితి ఎలా ఉందనే విషయంపై మరికాసేపట్లో స్పష్టత రానుంది. బోరులో 180 అడుగుల వద్ద నీరు ఉంది. దీంతో మ్యాట్రిక్స్ కెమెరా అంతకు మించి లోపలికి వెళ్లలేకపోతోంది. అటు పాప మాత్రం దాదాపు 215 అడుగుల దగ్గర ఉందని అంచనా వేస్తున్నారు. అంటే పైన ఉన్న నీరంతా తొలగిస్తే తప్ప పాపను చేరుకునే పరిస్థితి లేదు. అందుకే నీటిని యుద్ధ ప్రాతిపదికన తోడేయాలని నిర్ణయించారు. పెద్ద మోటార్లు, పైపులు తెప్పించారు. అటు ఇప్పటికే 47 గంటలు గడిచిపోయాయి. సమయం గడిచే కొద్దీ ఆశలు సన్నగిల్లిపోతున్నాయి. బోరులోని నీటిని తోడిన తర్వాత చివరి ప్రయత్నంగా హుక్ మెథడ్ను అనుసరించాలని అధికారులు నిర్ణయించారు. పాప దాదాపు 215 అడుగుల లోతుకు జారిపోయిందని అంచనా వేస్తున్నారు. హుక్కును పాప డ్రెస్సుకు తగిలించి బయటకు లాగాలని నిర్ణయించారు. అందుకు ఓఎన్జీసీ, ఎల్ఎన్టీ సంస్థల సహకారాన్ని తీసుకుంటున్నారు.
ఏడవకమ్మా, వస్తున్నా నేను. చిన్నారి, అమ్మ చిన్నారి, ఏడవకు.
ఆడుతూ పాడుతూ తిరుగుతున్న చిట్టి తల్లి ఒక్కసారిగా అగాధంలోకి జారిపోయింది. ఏమైందో తెలుసుకున్న ఆ తల్లిదండ్రుల గుండెలు బద్దలైపోయాయి. గంటలు గడిచిపోతున్నాయి, క్షణాలు కరిగిపోతున్నాయి. దాదాపు 2 రోజులైపోయింది. 18 నెలల చిన్నారి బోరుబావిలో ఎలాంటి పరిస్థితుల్లో ఉందో, ఎంత నరకం అనుభవిస్తోందో ఊహించుకుంటేనే మనసు కకావికలమైపోతోంది. ఈ యాతన ఏ బిడ్డా పడకూడదని, ఈ వేదన ఏ తల్లికి రాకూడదని అంతా కన్నీరు మున్నీరవుతున్నారు. చిన్నారి క్షేమంగా బయటకు రావాలని శతకోటి దేవుళ్లకు మొక్కుతున్నారు. ఇటు అధికారులు, సహాయక సిబ్బంది కూడా 2 రోజులుగా నిద్రాహారాలు మాని పాపను క్షేమంగా బయటకు తీసేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు. మధ్యలో వర్షం వల్ల ఆటంకాలు ఎదురైనా సరే వాటన్నింటినీ అధిగమిస్తూ ఎలాగైనా పసి ప్రాణాన్ని కాపాడటమే లక్ష్యంగా పెట్టుకున్నారు.
చిన్నారి, ఏడవకు.
బోరుబావుల విషయంలో నిబంధనలు ఏం చెబుతున్నాయి? బోరు వేసే ముందు వాల్టా చట్టం ప్రకారం ఖచ్చితంగా ముందస్తు అనుమతి తీసుకోవాలి. బోరు ఫెయిల్ అయితే గుంతను పూర్తిగా మట్టితో పూడ్చివేయాలి. నిరుపయోగంగా ఉన్న బోర్ల వల్ల ప్రమాదాలు జరిగితే ఆ యజమానిపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తారు. కానీ ఈ ఆదేశాలన్నీ కాగితాలకే పరిమితమవుతున్నాయి. నిరుపయోగ బోరుబావులపై అధికార యంత్రాంగం చేష్టలుడిగి చూస్తోంది. ఇక రైతుల్లోనూ అవగాహన లేకపోవటం కూడా ప్రమాదాలకు దారితీస్తోంది.
ఏడవకమ్మా, వస్తున్నా నేను. చిన్నారి, అమ్మ చిన్నారి, ఏడవకు. చిన్నారి, ఏడవకు. అమ్మ చిన్నారి.
ఎంతకాలం, ఇంకా ఎంతకాలం ఇలాంటి నిర్లక్ష్యాలు? బోరుబావుల రక్కసినోళ్లకు మూతపడేది ఎప్పుడు? అభం శుభం తెలియని చిన్నారులకు ఏం తెలుస్తుంది? అవి తమ కోసమే నోళ్లు తెరుచుకున్నాయని. ఒకటి కాదు, రెండు కాదు, పదుల కొద్దీ ఘటనలు ఇలానే జరుగుతున్నాయి. అయినా నిర్లక్ష్యం వీడటం లేదు. అల్లారు ముద్దుగా ప్రాణానికి ప్రాణంగా పెంచుకున్న పిల్లల్ని బోరుబావుల్లో పడిపోతున్నారు. అయినా అదే నిర్లక్ష్యం, అదే అలసత్వం, అదే మొద్దు నిద్ర. బోర్లు వేయించిన వారు నీరు పడనప్పుడు దాన్ని మూసివేయాలన్న కనీస బాధ్యతను మర్చిపోతున్నారు. అటు అధికారులు మొద్దు నిద్ర వీడటం లేదు. ఏదో ఒకచోట పసివాళ్లు బోరుబావిలో పడ్డప్పుడు కాసేపు హడావిడి చేస్తారు. బాధ్యులపై క్రిమినల్ చర్యలు తీసుకుంటామని స్టేట్మెంట్లు ఇచ్చేస్తారు. ఆ తర్వాత అంతా షరామామూలే. రోజు రోజుకు టెక్నాలజీ పెరుగుతోంది. చైనా లాంటి దేశాల్లో కొన్ని గంటల్లోనే బోరుబావిలో పడ్డ చిన్నారులను బయటకు తీస్తున్నారు. పసి ప్రాణాలను కాపాడుతున్నారు. మరి మనం ఎక్కడున్నాం? చేవెళ్లలోని బోరుబావిలో పాపపడి దాదాపు 48 గంటలు దాటుతోంది. అయినా సరే ఆ చిన్నారి ఎన్ని అడుగుల లోతులో ఉందో చెప్పలేని పరిస్థితి. కనీసం ఆ పాపను బయటకు తీసేందుకు ఎంత సమయం పడుతుందో ఊహించలేకపోతున్నారు. టెక్నాలజీ విషయాన్ని పక్కన పెడితే అసలు ఇలా చిన్నారులు బోరుబావిలో పడుతుండటానికి కారకులు ఎవరు? ఎవరిని నిందించాలి? బోరుబావులు తవ్వేసి వదిలేస్తున్న యజమానులనా? పిల్లలు ప్రమాదం అంచున ఉంటున్నారని గుర్తించలేకపోతున్న తల్లిదండ్రులనా? ఇలాంటి ఘటనలు జరుగుతున్నా కఠిన చర్యలు తీసుకోలేకపోతున్న పాలకులను ఎవరిని నిందించాలి?
చిన్నారి, ఏడవకు. అమ్మ చిన్నారి, ఏడవకమ్మా, వస్తున్నా నేను. చిన్నారి, అమ్మ చిన్నారి, ఏడవకు.
చుట్టూ చీకటి, భూమికి 40 అడుగుల లోతున 2 రోజులు కావస్తోంది. తాగేందుకు నీళ్లు లేవు, తినేందుకు తిండి లేదు, అటూ ఇటూ కదిలే పరిస్థితి లేదు, కనీసం చేతులు ఆడించే దారి కూడా లేదు. తలుచుకుంటూనే కన్నీరు ఆగటం లేదు. నిరంతరం ప్రాణాలతో పోరాటం, క్షణక్షణం ఉత్కంఠ. పాప ప్రాణాలతో బయటకు రావాలని కోట్ల మంది కోరుకుంటున్నారు, పూజలు చేస్తున్నారు. ఆ దేవుడు మొర ఆలకిస్తాడా?
ఆకలేస్తే గట్టిగా నోరు తెరిచి అమ్మా అని పిలవలేని పాపాయి.
చుట్టూ ఉన్న ఆపదల్ని తెలుసుకోలేని అమాయకత్వం, అమ్మ తప్ప మరో ప్రపంచం లేని బాల్యం. పాలైనా నీళ్లైనా అన్ని అవసరాలు తెలుసుకుని అందితేగాని తాగేది. గట్టిగా ఎవరైనా అరిస్తేనే భయంతో జడుసుకునే వయస్సు. అలాంటి పాప ఒక్కసారిగా 40 అడుగుల గోతిలో పడితే పరిస్థితేంటి? పెద్దవాళ్లైతే భయంతోనే ప్రాణాలు పోతాయి. చుట్టూ కళ్ళు పొడుచుకున్న కనిపించని చీకటిని చూసి గుక్కపట్టి ఏడ్చి గొంతెండిపోయి ఆ పాప ఎంతగా విలవిల్లాడిపోయిందో తలుచుకోగానే కళ్లల్లో నీళ్లు తిరుగుతున్నాయి. పాల బుగ్గలు, ముద్దులొలికే మాటలు, పువ్వులు వెదజల్లే బోసి నవ్వులు 48 గంటలుగా అన్నీ మోగబోయాయి. ఎంత లోతునుందో తెలియదు. ఒక్కో గంట గడిచే కొద్దీ మరీ లోతుకు జారిపోతోంది. 48 గంటల నుంచి గాలి లేదు, వెలుతురు లేదు, ఆకలవుతున్నా పట్టించుకునే దిక్కు లేదు. నరక యాతన, తనెలాంటి పరిస్థితుల్లో కూడా ఉందో తెలుసుకోలేని అమాయకత్వం ప్రతి ఒక్కరి గుండెను పిండేస్తోంది.
చిన్నారి ఏడవకు అమ్మ, చిన్నారి ఏడవకమ్మా, వస్తున్నా నేను. చిన్నారి అమ్మ, చిన్నారి ఏడవకు. ఆ?
పాపను కాపాడేందుకు అధికారులు, మంత్రులు, ప్రజాప్రతినిధులు, పాలకులు అష్టకష్టాలు పడుతున్నారు. ఓవైపు ఉరుముతున్న ఆకాశం, మరోవైపు అడుగడుక్కి కఠినంగా కనిపిస్తున్న భూమి. ఏమాత్రం సహకరించని వాతావరణంలో 3 షిఫ్టుల్లో పనిచేస్తున్నారు. ఎవర్ని కదిపినా ఓ విషాద గీతం, అందరిలోనూ ఉత్కంఠ, ఏదో ఆశ, పాప బతికుంటుందని, ప్రాణాలతో బయటకొస్తుందని. ఆలయాలకు వెళ్లి పూజలు చెయ్యకపోయినా మనసులోనే ముక్కోటి దేవుళ్లకు మొక్కుకుంటున్నారు ఆ చిన్నారి ప్రాణాలు కాపాడాలని.
అంతులేని విషాదం. ఏడ్చి ఏడ్చి కన్నీరంతా ఇంకిపోయింది. మెదడు మొద్దుబారిపోయింది. చిన్న తల్లి పడుతున్న యాతన చూసి ఆ కన్నపేగు తల్లడిల్లిపోతోంది. ఎంతమంది ఓదార్చినా ఆగని దుఃఖం. 48 గంటల క్రితం మొదలైన ఆవేదన, ఆందోళన అంతకంతకు పెరిగిపోతోంది. ఏదో ఆశ, తన చిన్నారి మళ్లీ కనిపిస్తుందని, ముద్దు మురిపాలను తన దోసిట్లో పోస్తుందని.
అల్లారు ముద్దుగా పెంచుకున్న కంటిపాప, అప్పటి వరకు తన వద్దే ఆడుకుంటున్న చిన్నారి పాప, ఏడాదిన్నరగా తన పొత్తిళ్లలో పెరిగిన పాప అనూహ్యంగా ఎవరో తోసేసినట్లు క్షణాల్లో దూరంగా జరిగిపోతే, భూమికి 40 అడుగుల లోతుకు జారిపోతే ఆ కన్న తల్లి పడే ఆవేదన తీర్చేదెవరు? సహాయక చర్యలు ప్రారంభించిన కాసేపటి తర్వాత చిన్నారి బతికే ఉండడంతో ఆ తల్లి కళ్లల్లో ఆనందం మెరిసింది. కానీ గంటలు గడిచే కొద్దీ ఆందోళన పెరుగుతోంది. పాప కిందకు జారిపోయిందని వినిపిస్తున్న మాటలు, అధికారులు చేస్తున్న ప్రయత్నాలకు అడ్డుపడుతున్న పరిస్థితులు గట్టిగా చిక్కబట్టుకున్న కొద్దిపాటి ధైర్యాన్ని కొల్లగొట్టేస్తుంటే ఆ కన్న తల్లి మౌనంగా రోదిస్తోంది.
చిన్నారి, ఏడవకు అమ్మ, చిన్నారి ఏడవకమ్మా, వస్తున్నా నేను. చిన్నారి, అమ్మ చిన్నారి ఏడవకు.
తన ఆశాదీపం కళ్ల ముందే కనిపిస్తున్నా, మాట వినిపిస్తున్నా ఏమీ చెయ్యలేని నిస్సహాయత నిలువునా కొంగదీస్తోంది. వచ్చిరాని మాటలతో అమ్మా అని పాప పిలిచే పిలుపు గుర్తుకొచ్చినప్పుడల్లా ఆ తల్లి గుండె ఆగి ఆగి కొట్టుకుంటోంది. చిన్నారి జ్ఞాపకాలు దొంతరులుగా వచ్చి తగులుతోంటే ఆ మాతృహృదయం ఉక్కిరిబిక్కిరవుతోంది. చుట్టూ ఉన్నవాళ్లు చూసే జాలి చూపుల్లో తన పాపను వెతుక్కుంటోంది. ఆకలి దప్పికల్లేవు, ఒకే ఒక్క చిన్న ఆశ తప్ప. నిద్రాహారాలు మానేసి ఏ క్షణంలో ఏ వార్త వినాల్సొస్తుందో అన్న ఉత్కంఠతో ఎదురుచూస్తోంది ఆ కన్నతల్లి. కూలి కోసం ఉన్న ఊరినొదిలేసిన ఆ కుటుంబానికి బోరుబావి అంతులేని విషాదాన్ని మిగిల్చింది. పాపను కాపాడేందుకు విశ్వ ప్రయత్నం చేస్తున్నా గంటలు గడిచే కొద్దీ పరిస్థితి మరింత కఠినంగా మారుతుందే తప్ప ఏమాత్రం ముందుకు పడడం లేదు. దీంతో కుటుంబ సభ్యుల్లో ఆందోళన మరింత పెరుగుతోంది.
చిన్నారి ఏడవకు అమ్మ, చిన్నారి ఏడవకమ్మా, వస్తున్నా నేను.
చిన్నారి, అమ్మ చిన్నారి, ఏడవకు. ఆ?
గతంలో ఇలాంటి అనుభవాలున్నా ఇటీవలి కాలంలో అత్యంత విషాదకరమైన సంఘటన ఇది. పాపకు 18 నెలలే కావడం, తల్లిదండ్రుల కుటుంబ నేపథ్యం, సహాయక బృందాలు శ్రమిస్తున్న తీరు అందరిలోనూ ఒకే రకమైన ఆవేదన. లోపల పాప ఎంతటి భయంకర పరిస్థితుల్లో ఉందో బయట ఉన్న తల్లిదండ్రులు అంతకంటే భయంకరమైన విషాదాన్ని అనుభవిస్తున్నారు.